మాతృ సంహిత వ్యాసం నూట డెబ్భై మూడు. వజ్రోత్సవం. మనం జగచ్చరిత్రను జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక సత్యం సువ్యక్తమవుతుంది. ఆధ్యాత్మిక రంగంలో కానీ భౌతిక రంగంలో కానీ ఆయా దేశకాల పరిస్థితులను అనుసరించి మహాత్ములు, మహానుభావులు ఉద్భవిస్తారు. ఆనాటి సమాజానికి ఏది అవసరమో వారు అది అందిస్తారు. ఏది ప్రజలకు సుఖాన్ని, శుభాన్ని, మేలును, అభివృద్ధిని కలిగిస్తుందో దానిని సమకూరుస్తారు. అందువల్ల వాళ్ళు ప్రజల హృదయాల్లో చిరస్థాయి అయిన ముద్ర వేస్తారు. ఆయా ప్రదేశాల్లో ప్రజల విశ్వాసాలను అనుసరించి కొందరు దైవాంశ సంభూతులని, కారణజన్ములు, అవతారమూర్తులని పిలువబడుతూ ఆరాధ్యమూర్తులు అవుతారు. శ్రీరామచంద్రుడు అట్టివాడే, శ్రీకృష్ణ పరమాత్మ అట్టివాడే, శంకరాచార్యులు అట్టివారే, రామకృష్ణ పరమహంస అట్టివారే, రమణ మహర్షి అట్టివారే. ఎందరో అందరూ తమ చుట్టూ పేరుకుపోయిన మురికిని పరిశుభ్రం చేయడానికి, తమ చుట్టూ కరడుగట్టిన చీకటిని తరిమివేయడానికి ప్రయత్నించిన వారే. చరిత్రను ఇంకా నిశితంగా అవలోకిస్తే ఏ అవతార వ్యక్తి మహిమ వల్ల కానీ, ఏ సిద్ధపురుషుని ప్రభావం వల్ల కానీ లోకం పరిపూర్ణంగా పరివర్తన చెందినట్లు కనిపించదు. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చేయవలసింది ఇంకా ప్రశ్నార్థకంతో సవాల్ చేస్తూనే ఉంటుంది. భౌతిక రంగంలోని శాస్త్ర విషయంలోనూ ఇది తుది సిద్ధాంతం, ఇది పరాకాష్ఠ స్థితి అని ఎట్లా లేదో, ఆధ్యాత్మిక రంగంలోనూ ఇది తుది స్థితి, ఇది పరిపూర్ణ సత్యము అని ఉన్నట్లు కనిపించదు. ఎప్పటికప్పుడు అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఆ స్థితికి పైగా ఎదిగి మహితాత్ముల లోకంలో ఒక సంచలనం కలిగిస్తారు. మళ్ళీ పరిస్థితులను అనుసరించి ఇంకొకరు ఆవిర్భవిస్తారు, పంకం నుండి పద్మం ప్రభవించినట్లు. దీనికి అంతులేదు. ఇది సృష్టి ఉన్నంత వరకు అనంతంగా సాగుతూనే ఉంటుంది. సమాజంలో శాంతి పరిడవిల్లడానికి అత్యంత అవసరమైన పరస్పర సదవగాహన, ప్రేమ, కరుణ, సహనం, శాంతి సన్నగిల్లాయి. కొడిగట్టిన ఈ దీపాలను పునః ప్రజ్వలింపచేయడమే అమ్మ కర్తవ్యంగా అమ్మ చరిత్రను చూస్తే మనకు అవగతమవుతుంది. ప్రస్తుత లోకంలో మతపరమైన అనేక మూఢ విశ్వాసాలు వేళ్లూని బలంగా ఉన్నాయి. వాటి నిర్మూలన కూడా అమ్మ కార్యక్రమంలో ఒక భాగంగానే కనిపిస్తుంది. అయితే అమ్మ మితవాది. అమ్మ విధానంలో ఎక్కడా అలజడి, అశాంతి కనిపించవు. ఎండవేడిమి ఉండదు, వెన్నెల వెలుగులే ఉంటాయి. పరిగెత్తేవాడికి ఎదురుపడి ఆపకూడదు. వాడితో పాటు మనము పరిగెత్తి వాడు ఆగినప్పుడు పట్టుకోవాలి అన్న అమ్మ వాక్యం అమ్మ విధానాన్ని వివరిస్తుంది. దుష్ట సంహారం అంటే దుష్టుణ్ణి సంహరించడం కాదు, వాడిలోని దుష్టత్వాన్ని తొలగించటమే అని ఒక పర్యాయం చెబుతూ, కూర వండుదామని వంకాయ తరుగుతాం, అందులో కొంత భాగం పుచ్చు కనిపిస్తుంది. మనం మొత్తం కాయను పారేస్తామా? ఆ పుచ్చు భాగాన్ని తీసివేసి మిగతా ఉపయోగించుకోవడం లేదు అని ప్రశ్నించింది.
ఈ వాక్యం కూడా లోకానికి అమ్మ చేసిన ఉపదేశమే. అమ్మ హృదయానికి దర్పణం పట్టే వాక్యాలు. తల్లికి తప్పే కనిపించదు. తప్పొప్పుల పట్టిక నా వద్ద లేదు. మీ గుణదోషాలనే పట్టించుకుంటే మీలో ఏ ఒక్కరూ ఏడో మైలు దాటి రాలేరు. నాకు గుణభేదం లేదు. నా దృష్టిలో అందరూ మంచివాళ్లే. నా దృష్టిలో అందరూ పవిత్రులే. మీ మచ్చలు వెతకడం అంటే అదే నాకు పెద్ద మచ్చ. అప్పులు చేయడం, తప్పులు చేయడం మానవ సహజం. మీ పాపపుణ్యాలకు బాధ్యులు మీరు అని అనుకోవడం లేదు. అంతా నడిపే శక్తి ఏదో దాని ప్రేరణదే. ఇవన్నీ అప్పుడప్పుడు అమ్మ మనకు అందించిన వివరణలు. అందువల్లనే అమ్మ మనసు నిర్నిబంధంగా ప్రేమించగలుగుతున్నది. ఈ ప్రేమించే విధానంలోనే అమ్మ మనకు అపూర్వమైన ప్రేమ సందేశాన్ని అందిస్తున్నది. ప్రస్తుత లోకానికి అంటే ప్రపంచం మొత్తానికే అమ్మ నేర్పుతున్న పాఠం ఇదేనేమో. అమ్మ మనను అవ్యాజంగా అనంతంగా ప్రేమిస్తూ ప్రేమించడం అంటే ఏమిటో, ప్రేమించడం ఎట్లాగో నేర్పుతున్నది. ఒక పాశ్చాత్య స్త్రీ పోలో అనే ఒక ఇటలీ దేశస్థునికి ఇచ్చిన సలహా గమనార్హం. ప్రపంచంలో ప్రేమ ఎక్కడైనా కనిపించింది అంటే దాని మూలం ఇండియాలో జిల్లెళ్లమూడిలో ఉన్నది. ప్రేమ యొక్క విరాట్ స్వరూపం నీవు దర్శించదలుచుకుంటే జిల్లెళ్లమూడి వెళ్ళు అని ఆమె చెప్పింది. అమ్మ అనుదినం ఎన్ని సందేశాలు, ఉపదేశాలు ప్రసాదిస్తున్నా ప్రసారిస్తున్నా ఒకరినొకరు ఎట్లా ప్రేమించుకోవాలో నేర్పడమే అమ్మ జీవిత లక్ష్యంగా కనిపిస్తుంది. అమ్మ అందిస్తున్న జ్ఞానం ద్వారా కూడా లోకానికి అమ్మ ప్రేమనే నేర్పుతున్నది. లోకంలో అంతా దైవమే అని చెప్పడం ద్వారా అంతను ఆరాధించమని, ప్రేమించమనే సందేశము, ఆదేశమే ఇమిడి ఉన్నది. అనంతమైన, అవ్యాజమైన, అమలినమైన ప్రేమతత్వం వల్లనే అమ్మ అవతారమూర్తిగా ప్రసిద్ధి చెందింది. శక్తి లేక తత్వం శరీరధారణ చేసినప్పుడే అవతారం అంటాం. ఈ శరీరానికి అవధులు, పరిధులు ఉంటాయి. మూర్తి దాల్చిన అమ్మయే నేడు మనకందరికీ ఆరాధ్యమైంది. ఈ అవనీస్థలిని పునీతం చేస్తున్న అమ్మ శ్రీచరణాలకు అరవై సంవత్సరాలు. లోకాన్ని దివ్యకాంతుల కుంభవృష్టిలో స్నానం చేయించి పునీతం చేస్తున్న అమ్మ నయనద్వయానికి అరవై సంవత్సరాలు. అసంఖ్యాకుల నుదుట తిలకం దిద్ది నోళ్లకు గోరుముద్దులు అందించి ఆశీర్వచనాన్ని ప్రసారం చేసే అమ్మ కరయుగళికి అరవై సంవత్సరాలు. ఇది కన్న పొట్టే గాని తిన్న పొట్ట కాదని ప్రవచించిన అమ్మ చిరుబొజ్జకు అరవై సంవత్సరాలు. అపూర్వమైన నిర్వచనాలతో, ప్రవచనాలతో భాషకే ఒక సౌందర్యాన్ని, పరిపుష్టిని ప్రసాదించిన అమ్మ వాక్కుకు అరవై సంవత్సరాలు. ఈ కారుణ్యాన్ని, వాత్సల్యాన్ని అమ్మ మనపై, ఈ లోకంపై అనంతంగా, అవిచ్ఛిన్నంగా ప్రసారం చేయాలని అమ్మను మనం ఈ శుభ సమయాన ప్రార్థిద్దాం. ఈ మన ప్రార్థనలకు నేడు వజ్రోత్సవం.
April nineteen eighty three. వ్యాసం నూట డెబ్భై నాలుగు. ప్రభావితులు. మహర్షులు, మహానుభావులు, మహాత్ములు పలికే ప్రతి అక్షరము యజ్ఞగుండం నుండి వెలువడే విస్ఫులింగమే. అది ఎంత పవిత్రమైందో అంత భాస్వంతం. అమ్మ మాట్లాడుతుంటే వీణలు మీటినట్లే కాదు, అమృతపు వానలు కురిసినట్లు ఉంటుంది. చెట్టుపై కోయిల కూసినట్లే కాదు, కోవెలలోని దేవుడు మౌనం వదిలి మాట్లాడుతున్నట్లు ఉంటుంది. అమ్మ మాటలకెంతో పదును, బలము, బరువు, కాంతి, అందము ఉన్నాయి. అమ్మ పలికే ప్రతి వాక్యము మహావాక్యమే. కొందరు విమర్శకులు అడుగుతారు, అమ్మ మాటలు అమ్మ అనుభవసారాన్ని తెలియజేస్తాయి, బాగానే ఉన్నది. అమ్మ మాటల ప్రభావం ఇతరులపై ఎంత ఉన్నది? అమ్మ సందేశాన్ని పట్టుకుని ఎవరు బాగుపడ్డారు అని. బాగుపడడం అంటే ఏమిటో, చెడిపోవడం అంటే ఏమిటో మనం గీత గీచి విభజన చేయలేం. కానీ అమ్మ మాటల ప్రభావం అనేకులపై అత్యధికంగా ఉందని మాత్రం ఘంటాపదంగా చెప్పవచ్చును. అమ్మ అనుభవ ప్రసారంతో వెలిగించే అక్షర దీపకాంతులతో తమ బతుకు బాటలను వెలిగించుకునే వారెందరో ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ కర్తవ్య విమూఢుడైన అర్జునుడికి ఉపదేశం చేసి కర్తవ్యోన్ముఖుడిని చేసినట్లుగానే అమ్మ చెప్పే సూత్రాలు, సూక్తులు ఎందరికో కరదీపికలవుతున్నాయి. అమ్మ కొందరికి ప్రత్యక్షంగా చెప్పవచ్చును, కొందరికి పరోక్షంగా చెప్పవచ్చును. ఎట్లా చెప్పినా ఆ ప్రభావం మాత్రం ప్రస్ఫుటంగా ఉంటున్నది. అమ్మ చెప్పిన ప్రసిద్ధ వాక్యాల్లో చేతలు చేతుల్లో లేవు అనే వాక్యం ఒకటి. మనిషికి కర్తృత్వం లేదు. కాళ్ళు నడుస్తున్నాయి కనుక మనమే నడుస్తున్నాము అనుకుంటున్నాం. నడిపించే శక్తి కనిపించడం లేదు కనుక ఆ శక్తి అర్థం కావడం లేదు. ప్రేరణే దైవం. ప్రేరణ అర్థం కాదు, ప్రయత్నం కనిపిస్తుంది. ఏదైనా ఆచరించడం మన చేతుల్లో ఉన్నదా? ఎప్పుడు ఏది తోస్తే అది చెయ్యటమే. తోచిందేదో చెయ్యి, తోపింపజేసేది వాడేగా. చెయ్యకుండా ఉండాలన్నా ఉండగలవా? అట్లా ఉండగలిగినా నీ చేతుల్లో కొంత ఉన్నట్లే. కొండకు వెళ్ళడం, నమస్కారం చేయటం ఆ శాసనంలోవే. నువ్వు మ్రొక్కుకోవడం కూడా వాడి ప్రేరణే. పూజ చేయటం కాదు, చేయించుకోవడమే. ఇట్లా అనేక సందర్భాల్లో అనేక రీతుల్లో ఆ పరమసత్యాన్ని అమ్మ ప్రవచించింది. అమ్మ అనుభవం ప్రకారం మనిషికి స్వాతంత్రం లేదు. మనిషికి వచ్చే ఆలోచనలకు గాని క్రియలకు గాని అతడు బాధ్యుడు కాదు. వాటికి మూలం అతనిలో కలిగే ప్రేరణ. అమ్మ ఆ ప్రేరణనే దైవం అంటున్నది. అందుకనే అమ్మ దృష్టిలో గొప్పవాళ్ళు లేరు, తక్కువ వాళ్ళు లేరు. ఒకడు గొప్ప పని చేసినా మరొకడు తక్కువ పని చేసినా ఆ రెంటికి ఆ ఇద్దరూ కర్తలు కారని, ఆ ఇద్దరికీ ప్రేరణ ఇచ్చేది ఒకే శక్తి అని అమ్మ చెబుతున్నది. అందువల్లనే కొందరిని ఎక్కువగాను కొందరిని హీనంగాను మనం చూడరాదు అని అమ్మ బోధిస్తున్నది.
సజ్జనులు దుర్జనులు విషయంలోనూ అమ్మ ఇదే విధంగా ప్రబోధిస్తున్నది. ఈ సమదృష్టి కేవలం ఇతరులను విభజన చేసే విషయంలోనే కాక తన పట్ల హింసాత్మకంగా ప్రవర్తించిన వారి ఎడల కూడా అమ్మ ఈ సమభావాన్ని, శాంతాన్ని, సహనాన్ని ప్రదర్శించినప్పుడే అమ్మ వ్యక్తిత్వం కోటి దీపాల వెలుగై మనకు సాక్షాత్కరించి మనను సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తి మనకు అమ్మ ఎడల అపూర్వమైన అనన్యమైన భక్తి ప్రపత్తులను కలిగిస్తున్నాయి. అసామాన్యము, అత్యద్భుతము అయిన ఈ తత్వం అమ్మకు అతి బాల్యం నుండి వచ్చింది. ఈ తత్వమే అమ్మ కిరీటంలో కలికి తురాయిగా భాసిస్తున్నది. ఒకసారి సాయమ్మగారి పొరపాటు వల్ల అమ్మ క్రింద పడ్డది. అమ్మ ఎంతగా కోప్పడుతుందో అని సాయమ్మగారు మేము భయ విచలితులమైనాము. కానీ అమ్మ అన్నది, ఆమె ఏం చేస్తుంది, నాకు పడవలసిన యోగం ఉన్నది, అట్లా జరిగింది. ఆమె వల్ల కాకపోయినా ఇంకొకరి వల్లనైనా ఇంకొక రకంగానైనా నాకు ఆ అనుభవం తప్పదు. సాయమ్మగారు బతుకు జీవుడా అనుకున్నది. మేము నివ్వెరపోయాం. ఎవరు ఎంతగా అమ్మను బాధించినప్పటికీ నాకు ఆ అనుభవం ఉన్నది, అందువల్లనే అట్లా జరిగింది అని అమ్మ అనడమే మనకు తెలుసును. కానీ అందుకు కారణమైన వ్యక్తుల్ని అమ్మ నిందించడం మనం ఎన్నడూ చూడలేదు. అమ్మ మనకు నిత్యము బోధించే పాఠాల్లో ఇదే ప్రధానమైందిగా కనిపిస్తున్నది. అందువల్లనే అమ్మ ప్రేమ స్వరూపిణి అయింది. అమ్మకు ఎవరినీ నిరసించవలసిన అవసరము, నిందించవలసిన అగత్యము కనిపించడం లేదు. కనుకనే అమ్మ దృష్టిలో అందరూ పవిత్రులే, అందరూ మంచివాళ్లే, అందరూ మహానుభావులే, అందరూ ప్రేమాస్పదులే. అమ్మ వద్దకు వచ్చే అనేకులపై, అమ్మ అనుగ్రహం పొందిన అనేకులపై ఈ ప్రవచన ప్రభావం ప్రబలంగానే ఉన్నట్లు కనిపిస్తున్నది. అటువంటి వ్యక్తుల్లో ఒకరు ఈ నెల పదవ తేదీన అమ్మ వద్దకు వచ్చి అతని విచిత్ర విషాదమయ చరిత్రను అమ్మకు విన్నవించుకుంటుంటే అమ్మ అతడు సూర్యచంద్రుల వలె భాసించారు. అమ్మ ప్రభావం అతనిపై ఎంత బలంగా ప్రసారమైందో అర్థమైన కొద్దీ ఆశ్చర్యము కలిగింది, ఆనందము కలిగింది, దుఃఖము కలిగింది. అతడు నలభై సంవత్సరాల వయస్కుడు. అతని భార్య ముప్పై సంవత్సరాల యువతి. ఇద్దరు పిల్లలు. అతడు చాలా సహృదయుడు, సంపన్న కుటుంబీకుడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు. అతని భార్య కూడా లావణ్యవతి, విద్యాధికురాలు. కానీ విచిత్రం, కాలదోషమనే మనం భావించాలి. ఆమె అవివాహితుడైన మరో యువకుణ్ణి ప్రేమించింది. రహస్యంగా అతనితో సంసారం చేస్తున్నది. అతన్ని వివాహం చేసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నది. అతడు అంగీకరించాడు. ఇటువంటి విషయం ఎంతకాలం దాగుతుంది? ఎంతో కాలం గడవకుండానే భర్తకు తెలిసింది. ఏ భర్త దీనిని సహించగలడు? మగవానికి ఇంతకంటే పరాభవం ఏముంది?
కానీ అతడు అమ్మ ప్రేమ సుధల్లో తడిసిపోయినాడు. ఆ పవిత్ర తత్వాన్ని అర్థం చేసుకున్న, జీర్ణం చేసుకున్న మహానుభావుడు. అందుకు ఆమె ఏమాత్రమూ బాధ్యురాలు కాదన్న పరమసత్యాన్ని అవగతం చేసుకున్న సాధుపురుషుడు. అందువల్లనే పరశువు లాంటి ఆ నిజం అతని మనస్సును స్పృశించలేకపోయింది. నిర్మలమైన అతని మనస్సు నిర్లిప్తంగానే ఉండిపోలేదు. అతను ప్రాణం కన్నా అధికంగా ప్రేమించిన ఆ యువతి సౌఖ్యాన్ని మరింతగా కాంక్షించింది. ఆమె ఇంకొకరిని వివాహమాడడానికి మనఃపూర్తిగా అతడు అంగీకరించాడు. అందుకు అనుగుణంగా కోర్టు ద్వారా ఆమెకు పూర్తిగా విడాకులిచ్చాడు. తీరా ఇంత అయిన తర్వాత ఆ అవివాహితుని తల్లిదండ్రులు ఈ వివాహానికి సుతారాము ఒప్పుకోలేదు. ఏ హిందూ తల్లిదండ్రులు తమ కుమారుడు ఒక వివాహిత స్త్రీని పెండ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారు? ఇద్దరు పిల్లలతో ఒక స్త్రీ తమ ఇంటికి కోడలుగా రావడానికి ఎవరు ముచ్చట పడగలరు? ఇప్పుడు ఆ స్త్రీ ఉభయభ్రష్టత్వం పొందింది. దుర్భరము దుస్సహము అయిన ఆ సంకట పరిస్థితిని ఎదుర్కొనే మనోధైర్యం లేక ఆత్మహత్యా ప్రయత్నంలో మొదటి భర్త చేతనే రక్షింపబడ్డది. పెండ్లి కాకుండానే ప్రేమికుని వల్ల ధరించిన గర్భవిచ్ఛిత్తి కొరకు ఆసుపత్రి పాలైతే విడాకులిచ్చిన భర్తే సకలోపచారాలు చేశాడట. ఆ విషయం వివరిస్తుంటే ఆశ్చర్యంగా తన వంక చూస్తున్న అమ్మతో అతడు అన్నాడు, అవునమ్మా, ఆమె నా భార్య మాత్రమే కాదు, నా బిడ్డ కూడానమ్మా. చిన్నతనంలోనే నేను పెండ్లి చేసుకున్నాను. ఎంతో గారాబంగా పెంచాను, ఎంతో శ్రద్ధతో చదివించాను, పోస్ట్ గ్రాడ్యుయేట్ను చేశాను. నన్ను కాదన్నదని ఆమె జీవన్మరణ సమస్యలో ఉంటే ఉపేక్షించగలనా? నా చేతనైన సహాయం చేశాను అని. అతని దుఃఖమయ చరిత్రనంతా ఒక కథగా తనకేమీ సంబంధం లేనట్లు నిర్లిప్తంగా చెబుతున్న అతన్ని క్రీగంట చూస్తూ ఆమె అమ్మతో అన్నది, ఆయన దేవుడమ్మా అని. అట్లా అంటుంటే కన్నీటితో ఆమె కంటి రెప్పలే కాదు, ఆమె చెంపలు తడిశాయి. అమ్మా, నాకు భార్యగా ఉండలేకపోయినా ఆ బిడ్డలకు తల్లిగా నా ఇంట్లోనే ఉండమని చెప్పమ్మా. ఏ ఆధారం లేకుండా మన సమాజంలో స్త్రీ బతకలేదు కదమ్మా అని అతడు ప్రార్థిస్తూ ఉంటే బాగా ఆలోచించుకోమన్నట్లు అమ్మ ఆమె వంక దృష్టిని సారించింది. ఇంత మంచివాణ్ణి నేను మోసం చేయలేను. అతనే పెండ్లి చేసుకోకపోతే మరణమే నాకు శరణ్యమమ్మా అన్నది ఆమె. ఆమె గొంతులో స్థిరత్వం తొణికిసలాడింది. ఈమెను నువ్వే కాపాడాలమ్మా. ఈమె మరణిస్తే నేను భరించలేను. ఇంతకాలం కలిసి జీవించాం. ఏదో శక్తి మమ్మల్ని విడదీసింది. ఇందులో ఆమె తప్పేమీ లేదు. ఈమెకు ప్రాణభిక్ష పెట్టమ్మా. నేను అతన్ని బ్రతిమిలాడి పెండ్లికి ఒప్పిస్తాను. ఎక్కడో ఒకచోట ఈమెను సుఖంగా ఉండనీయమ్మా. అతను అమ్మ పాదాలు పట్టి ప్రార్థించాడు. ఇద్దరూ కలిసి అమ్మకు పూజ చేసుకున్నారు. అమ్మ ఇద్దరికీ కొత్త గుడ్డలు పెట్టింది. వారిద్దరి గళసీమల్లో మల్లెపూల దండలు వేసింది. వారిద్దరి శిరస్సులపై ఆశీపూర్వకంగా మల్లెపూలు చల్లింది.
అమ్మ దివ్య కరకమల మధుర సంస్పర్శనంలో పులకించిన ఆ మల్లెపూలు వారిని ఏమని ఆశీర్వదించాయో! వారిద్దరూ నూతన వధూవరుల్లా వెలిగిపోయారు. వారిరువురికి అమ్మ ఇచ్చిన ప్రసాదాలు ఒకే సంచిలో దాచుకుని అమ్మ వద్ద సెలవు తీసుకున్నారు. ఆమె నిర్ణయం మార్చుకుంటుందా? ఏమో చెప్పలేము. అమ్మ అనుగ్రహ వర్షంలో తడిసిన అతను జ్ఞాని, సహన సముద్రం, శాంతి సాగరం, ప్రేమ జలధి. May nineteen eighty three. జయ హో మాతా.